హాయ్ అండి, నమస్కారం అండి. కనుమ శుభాకాంక్షలు అండి. ఇంటికి అల్లుడు, కూతురు, పిల్లలు, మనవరందరూ వచ్చారు. చేపలు తెచ్చాం, చికెన్ తెచ్చాం, చికెన్ బిర్యానీ, చేపలు ఫ్రై. చేపలు చేస్తున్నాను, ఫ్రై చూడండి ఎలాగా. ఇదండి చేపలు. చేపలు కడుగుతున్నాను చూడండి, చూస్తున్నారా ఎంత ఎంత చక్కగా చూడండి. మా మనవడు వచ్చినాడండి పక్కకి, చిన్న మనవడు. మా అల్లుడు గారు ఊరు పారుతుండండి. అల్లుడు గారు వచ్చినారు, పాప వచ్చినది, మా కూతురు వచ్చినది, ఇద్దరు మనవలు. పండుగ పిలుపుకి చేసాం, వచ్చారు. చిన్న మనవడు పక్కన ఉన్నాడు. పెద్ద మనవడు వచ్చాడండి. పెద్ద మనవడి పేరు లక్కీ, చిన్న మనవడి పేరు అఖిల్.
ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా మార్నింగ్ నుంచి మా నాన్నగారు అయితే ఈ చేపలు తేడానికి వెళ్ళారు. ఈరోజు అయితే కనుమ కదా, చాలా రష్ అయితే ఉంది షాపులు మొత్తం. నేనైతే తెల్లారి 5 o'clockకి అయితే లేపి మా నాన్నగారికి అయితే నేను పంపించడం జరిగింది. చికెన్ ఉన్న చేపలు అయితే తీసుకురా అని పంపాను, ఎందుకంటే నేను మెయిన్ మటన్ తినను. తర్వాత చూద్దాం. ఇప్పటికైతే చికెన్ ఉన్న చేపలు అయితే రెడీ చేసుకుంటున్నారు. ఇప్పటికీ చేపలు అయితే కడుగుతున్నారు, చూస్తున్నారుగా. చేపలు అయితే చాలా ఫ్రెష్ చేపలు అయితే దొరికాయి. వీడియో తెలుస్తుంటుంది. ఇది చేపలు బాగా వేపేసి ఫ్రై చేస్తే అలా నోట్లో వేసుకుంటే అలా హాయిగా ఉంటుంది.
హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. మీరు బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామండి. మా పెద్ద మనవడు అండి, మా కూతురు, అల్లుడు, మనవలు పండగ పిలిచాము, అందరూ వచ్చారు. మా పాప అయితే చేపలు వేపుతుందండి, చూడండి.
ఈ చేపల్లో అయితే కొంచెం ఉప్పు, కొంచెం పసుపు అయితే వేసుకొని ఇలా కలుపుకోవాలి. మా నాన్న అయితే ఫస్ట్ వేసారు, మీకు వీడియో గురించి అయితే మరొకసారి వేసి నేను చిన్నది వేసి కలుపుతున్నాను మళ్ళీ. చూసారా, ఇలా కలిపేసాము. నేనైతే చేయి కడుక్కుంటాను. ఎట్లున్నాయి ఇప్పుడైతే ఇలా పెట్టుకోవాలి. బాగా వేడైతే ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడైతే నూనె ఇలాగా వేసుకుని వేడైందో లేదో చూసుకోవాలి. మీరు ఎలా చేస్తారో కానీ నేనైతే ఇలా చేస్తాను. చేపలు అయితే బాగా ఫ్రై చేసుకోవాలి.
మా ఊర్లో కంటే గుంటూరులో అయితే చేపలు బాగుంటాయి. ఇలాగా మెల్లి తిరగేసుకోవాలి. బాగా అయితే ఫ్రై అయితే చేసుకోవాలి, లేదంటే నీసు వాసన వస్తుంది. కర్రీకైనా నేను ఇలాగే వండుతాను. ఫస్ట్ వేపి తీసి తర్వాత మసాలా, టమాటా అవన్నీ గ్రేవీ వేసి కర్రీ చేస్తాను. ఇదైతే ఫ్రై అయితే చేస్తున్నాను. మా నాన్న అయితే మంచి ఫిష్ అయితే తెచ్చారు, బాగున్నాయి. మీరు కూడా ఇలా ట్రై చేయండి, ఇలాగ చేసుకుంటే బాగుంటుంది. చూసారా ఇలా ఫ్రై అయిందో, ఇలా ఫ్రై అవ్వాలి బాగా. చేపలు అయితే చాలా బాగున్నాయి, మంచి చేపలు అయితే మా నాన్న అయితే మంచి చేపలు ఎంచి తెస్తారు. అందరికీ అలాగే ఎంచలేరు చేపలు. చేపలు తెలిసిన వాళ్ళే చేపలు కొనడానికైతే వెళ్ళాలి, తెలియకుండా వాళ్ళు అయితే వాళ్ళు మంచివి ఇవ్వరు. ఐస్లో పెట్టిన చేపలు అయితే బాగోవు. చూసారా ఇలా ఫ్రై అయింది. మళ్ళీ మనం వేపుతాం కాబట్టి ఆ మాత్రం ఫ్రై చేసుకుంటే చాలు.
ఈ ఊరైతే నాకు ఇష్టం, అందుకని ఫస్ట్ మా అమ్మతోనే వచ్చాను. అందుకని మా మమ్మీ అయితే చేపలు వండుతుంది.
ఇలా ఫ్రై అవుతున్నాయి.
చూడండి మా మమ్మీ ఇప్పుడు.
చూస్తున్నారుగా, ఈరోజు అయితే చేపల ఫ్రై అయితే మా అక్క అయితే రెడీ చేస్తుంది. చేపలు అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయి, చూస్తున్నారా? ఈరోజు మీ ఇంట్లో ఏమేమి పండగ స్పెషల్, కనుమ స్పెషల్ చేస్తున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మేమైతే ఈరోజు చికెన్, చికెన్ బిర్యానీ, చేపల ఫ్రై, చికెన్ పకోడా అన్నీ ఉన్నాయి స్పెషల్ ఐటమ్స్. ఇప్పుడైతే చేపలతో స్టార్ట్ అయింది ఈరోజు డే, ఇంకా ఉన్నాయి. కానీ నేను ఈ ఫిష్ వీడియో చేయాలని నాకు ఒకటి ఎన్ని రోజుల నుంచి ఉంది మైండ్లో. మరి ఎందుకని మా అక్క అయితే నేను చెప్పాను ఈ వీడియో ఒకటి తీసి యూట్యూబ్లో పెడదామని. దానికోసమని మేమైతే అన్నీ రెడీ చేసుకున్నాం. చూస్తున్నారుగా, ఇది ఒకటి కుకింగ్ కోసం అనుకుని ఈ పొయ్యి అయితే తీసుకెళ్ళడం జరిగింది. నేను అవుట్డోర్ కుకింగ్ కానీ క్యాంపింగ్ వీడియో అవన్నీకి మైండ్లో పెట్టుకొని ఈ పొయ్యి అయితే తీసుకున్నాను, కొత్త పొయ్యే. చూస్తున్నారుగా పీసులు అయితే ఎంత డిఫరెంట్గా అయితే వస్తున్నాయి. మీరైతే చూస్తుంటారు వీడియోలో, చూస్తారా అంటే జాగ్రత్తగా చెయ్యాలి, ఏమాత్రం చెల్లిపోతే మనకైతే కొద్దిగా రిస్కే. దగ్గు అయితే చాలా వస్తుంది.
అందరికీ హ్యాపీ సంక్రాంతి.
ఇదైతే అరర్ పౌడరు కొద్దిగా వేసుకోవాలి. మీకు ఎక్కువైతే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ అయితే తక్కువ వేసుకోవచ్చు. నాకైతే లైట్గా అయితే ఇష్టం, నేను అందుకని ఇప్పుడైతే కారం కొద్దిగా వేస్తున్నాను.
సాల్ట్ కొద్దిగా వేసుకుందాం, ఎందుకంటే చేపల్లో వేసి ఉంటాం కాబట్టి చూసుకొని తక్కువ వేసుకోవాలి. పసుపు మరి కొద్దిగా, పసుపు కొద్దిగా ఎక్కువ పడుతుంది, చేపలు కదా నీసు వాసన వేస్తుంది. ఇప్పుడు కలర్ కొద్దిగా ఫుడ్ కలర్ అయితే కొంచెం కలుపుకుందాం. ఫుడ్ కలర్ ఇష్టం లేనోనికైతే వేయకపోయినా పర్వాలేదు, కొంచెం కలర్ఫుల్గా ఉంటుంది అనుకొని మనం కొద్దిగా వేసుకుందాం. ఇప్పుడైతే ఇదైతే ఫిష్ మసాలా కొంచెం వేసుకోవాలి, మరి కొద్దిగా చాలు ఇలాగే వేసుకోవాలి. ఇప్పుడైతే వాటర్ వేసుకొని కొంచెం వాటర్ వేసుకోవాలి. ఎక్కువ కావాలి లైట్గా కొంచెం పల్చగా కొంచెం కలుపుకుంటే బాగుంటుంది. చూసారా, ఇలా కలుపుకోవాలి. నేనైతే అల్లం తెల్లుల్లి పేస్ట్ ఇలాంటివి అయితే వేయను, నాకైతే ఇష్టం ఉండదు, మా ఇంట్లో కూడా తినరు. కొంతమంది అవి కూడా వేసుకుంటారు. నేనైతే ఇలాగే కలిపి ఫ్రై అయితే చేసుకుంటాను. ఇలాగ ఒకసారి ట్రై చేయండి, ఇది చూడండి, నచ్చితే కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ అయితే చేయడం అయితే మర్చిపోకండి. ఇలాగా ఇందులోన బాగా ముంచేస్తే ఉప్పు కారం అయితే చేపకైతే బాగా పడుతుంది. ఇలాగ మా లక్కీకి ఇష్టం, మా సాయికి ఇష్టం, మా తమ్ముడికి, అందరికీ ఇష్టం. ఇలాగైతే కర్రీ అయితే అంత ఇష్టం ఉండదు, ఎవరు తినరు. ఇలాగ చేసుకొని వేసుకోవాలి. చూసారా, ఇలాగ చేసుకోవాలి. మసాలా ఇష్టం ఉన్నోడు ఇంకా మసాలా కూడా వేసుకుంటే సరిపోతుంది, కానీ ఇలా బాగుంటాయి. చూడండి, ఇలాగ ఫ్రై అవ్వాలి, బాగా మంచి కలర్ రావాలి. లోన ముక్క అయితే ఉడుకుతుంది. మా లక్కీకి అయితే నోరు ఊరిపోతుంది, నాకు ఇచ్చే అంటున్నాడు. ఫస్ట్ ఆడికే పెట్టేయాలి. మా నాన్నకైతే బాగా ఫ్రై అవ్వాలి, లేదంటే తినరు, నీసు వాసన వస్తాయని. కొంతమంది ఏంటంటే ఎక్కువ ఫ్రై చేయరు, బాగా ఇలా వేసి అలా తీసేస్తారు. అదేంటంటే మనకి నీసు వాసన అయితే వస్తుంది. ఇవైతే ఇలా బాగా ఫ్రై చేసుకుంటే ఆ నీసు వాసన అనేది ఉండదు.
ఈ వీడియో అయితే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
చూడండి, రెడీ అయిపోయింది. నేనైతే ఇలాగా డిజైన్ చేస్తున్నాను. ఫిష్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయడం అయితే మర్చిపోకండి. అయితే ఇస్తాను చూడండి, వాళ్ళు వీడియో అయితే ఇష్టం ఉండదు, అది ఏంటంటారో చూద్దాం రండి.
చూడండి ఫ్రెండ్స్, మా ఆయన అయితే మొబైల్లో చూస్తున్నారు. ఫిష్ అయితే తెచ్చాను, తినండి ఒక్క పీస్. ఇటు పక్క రండి, ట్రై చేయండి ఎలాగుందో ఏటో. ఏటో మా ఆయన మూడ్ బాగుంది. వీడియోకి అయితే ఏటో అనలేదు, వీడియో అయితే నచ్చదు మా ఆయనకి.
బాగుంది, బాగుంది.
మా ఆయనకి అయితే నచ్చింది. సూపర్ అని చెప్పండి.
Super, super.
Super friends అనండి అందరికి.
సూపర్ ఫ్రెండ్స్, బాగుంది.
హ్యాపీ సంక్రాంతి అని చెప్పండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయడం అయితే మర్చిపోకండి. ఇలాంటి వీడియోస్తో అయితే మేము మళ్ళీ ముందు ముందుకు వస్తాం. Bye bye. చెప్పి బాయ్.
బాయ్.
బాయ్.